స్తోత్రం, స్తోత్రం. సర్వోన్నత దేవ, సర్వాధికారి ప్రభు, నీకు వందనాలయ్యా. గడిచిన కాలం ముందు ప్రభా, నీ రెక్కల నీడల్లో మమ్మల్ని భద్రపరిచిన విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా నాయన. ఇప్పటి వరకు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకే నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము ప్రభా నాయన. అయ్యా, ఈ రోజు ప్రభా నాయన, నీ బైబిల్ వాక్యం నుంచి ప్రభా నాయన, నీతో గడుపుటకు సమయాన్ని మాకు కేటాయించుకున్న విధానాన్ని గురించి మేము నేర్చుకోవడానికి సహాయం దయచేయండి అయ్యా. అయ్యా, మేము మీతో సహాయం సమయాన్ని గడపడానికి మీరే మాకు తోడుగా ఉండండి ప్రభా. నిత్యము మా కోసము ప్రభా నాయన నీవు కాపుదలను దయచేస్తామని త్వరలో మా కొరకు రానైనా యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ ప్రైజ్ లార్డ్. దేవునితో గడిపే సమయం ఈరోజు టాపిక్, దేవునితో గడిపే సమయం. ఇది ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి, అన్యజనులతో నేను మహోన్నతుడనగుదునని, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. కీర్తనల గ్రంథం నలభై ఆరో అధ్యాయం పదో వచనంలో ఇలా ఉంటుంది. ఊరకుండుడి, నేనే దేవుడినని తెలుసుకొనుడి, అన్యజనులలో నేను మహోన్నతుడనగుదునని, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. నేను ఒక అనేక సంవత్సరాలు దేవునితో మౌన జ్ఞానాన్ని కనీసం ఒక గంట సమయాన్ని కూడా ఉండలేమా? ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. అందువల్ల కొన్ని సంవత్సరాల పాటు ఒక గంట సేపు ధ్యానం చేయాలి అని అని చెప్పి ఒక ఆవిడ అనుకుందంట. నా శక్తి కొలది ప్రయత్నిస్తాను అని చెప్పి అనుకుంది. కానీ అకస్మాత్తుగా నా జీవితం ఎన్నడూ లేనంత బిజీగా, సంక్లిష్టంగా మారిపోయింది అని చెప్పి ఒక సోదరి చెప్పింది. అందువల్ల నిజంగా నాకు ప్రార్థన అవసరం సమయంలోనూ ఒక్క గంట సమయాన్ని కూడా దేవుడికి మనం కేటాయించలేకపోతున్నాము. ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఇక్కడ ఒక సోదరి చెప్తున్న విధానాన్ని బట్టి చూస్తే ఆమె ప్రార్థన చేద్దామని చెప్పి అనుకున్నది. ప్రార్థన చేద్దామని అనుకున్నప్పుడల్లా ఏదో ఒక బిజీ షెడ్యూల్ అనేది తన జీవితంలో గడుస్తూ ఉన్నాయి. కాబట్టి మనం ప్రార్థనలో ఉండాలి.
మనం దేవుడికి కేటాయించుకు ఒక ఏదైనా ఒక పనిని మనం చేయాలి అనుకుంటే ఒక సమయాన్ని ఎలా అయితే కేటాయించుకుంటామో, అలాగే మనం దేవుడితో గడపడానికి కూడా ఒక సమయాన్ని అనేది మనం మనమే కల్పించుకోవాలి. అలా కల్పించుకున్నప్పుడే మనం దేవుడితో గడపగలుగుతాము. ఒక సోదరి అండ, నేను ఎంత దేవుడితో గడపాలి అన్నా కానీ అది గడపలేకపోతున్నాను. కొద్ది క్షణాలు కూడా దేవుడితో నేను జీవించలేకపోతున్నాను. అదెన్ అని చెప్పి తను తను ఎంతగానో బాధపడుతూ ఉంది. అదెంతో మేలుకరంగా దేవుడు ఇప్పుడు మరి మనం దేవుడితో ఒక్క పది నిమిషాలైనా సరే దేవుడితో గడిపినప్పుడు అది మనకి మేలుకరంగా దేవుడు మనల్ని ఆ సమయాన్ని ది- మేలుకరంగా మారుస్తాడు. దేవునితో ఏకాంతంగా గడిపే ఆ కొద్ది క్షణాలు మనకి ఎంతో మేలుకరంగా మన జీవితాలని ఫలభరితంగా దేవుడు మనల్ని మనకి మారుస్తాడు. ఇప్పుడు ఎన్నో సార్లు ఇప్పుడు పది నిమిషాలు గనక మనం దేవుడితో గడపగలిగితే, ప్రతిరోజు ఈ సమయానికి నేను దేవుడితో గడపాలి అని చెప్పి మనకి మనం ప్రశ్నించుకోవాలి. ఏ సమయానికి దేవుడికి ప్రార్థన చేయాలి, ఏ సమయం ఏ సమయంలో మనం ఏకాంత ప్రార్థన చేసుకోవాలి, ఏ సమయంలో మనం కుటుంబ ప్రార్థన చేసుకోవాలి అని మనల్ని మనం మన హృదయాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఎక్కువ సమయము మన పనుల నిమిత్తము కాకుండా మనం బైబిల్లో చూస్తాం కదా, మరియా మార్తల గురించి. మార్త ఎక్కువగా ఇంట్లో పనులు అవి ఇవి చేసుకుంటా ఇంకా చేయలేకపోతా ప్రార్థన దగ్గరికి గడపలేకపోతా ఉంటది. అలా కాకుండా మనం కొంత సమయం దేవుడి కోసం అనేది కేటాయిస్తా ఉందాము. ఆయన సన్నిధిలో కొద్ది క్షణాలు గడుపుట కూడా ఒక్క దినం వెయ్యి దినాలతో సమానం అని చెప్పి దేవుడు మనకి స్పష్టంగా తెలియజేశాడు. దేవుడితో గడిపిన కొద్ది సమయమైనా ఆ దినమంతా కూడా మనకి దేవుడు సహాయంగా ఉంటాడు. ఒక్కసారి మనం ప్రార్థన చేసుకోకుండా గనక ఉంటే అప్పుడు దేవుడు మనకి ఏదో తెలియని లోటు అనేది మన ఆ జీవితం ఆ రోజు మనకి గడుస్తూ ఉంటుంది. ప్రతి విషయంలో కూడా దేవుడి మీద ఆధారపడడం అనేది మనం నేర్చుకుంటా ఉండాలి. ఈ చాలామంది ప్రయాణం చేస్తూ ఉంటారు. ఎంతోమంది యాక్సిడెంట్లు అన్ని రకాల ఇవి చూస్తూ ఉంటాం. మరి మనీ మరి మార్నింగ్ మనం వెళ్ళి మళ్ళీ ఈవినింగు గృహానికి చేరుకోవడం కూడా ఎంతో ధన్యత. ఆయన కాపుదల మనకు ఉన్నప్పుడు మనకి ఎటువంటి ఈ అపాయం అనేది కూడా మనకి దరిచేరకుండా ఉంటుంది. అక్కడ మన ముందే జరిగిద్ది అపాయం అనేది, కానీ మన దాకా అనేది రానికుండా దేవుడు కాపుదలను దయచేస్తూ ఉంటాడు. అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనం ఎంతో ధన్యులు.
కాబట్టి దేవుడుతో కొద్ది నిమిషాలు మనం గడపడానికి మనం ప్రయత్నించాలి. మన కుటుంబం నిమిత్తం, మన బిడ్డల నిమిత్తం, మన కుటుంబాన్ని మనం ఏర్పరచుకోవడంలో దేవుడితో మనం సహవాసంతో కలిగి ఉంటే గనక దేవుడు మనకెంతగానో సహాయాన్ని దయచేస్తూ ఉంటాడు. అన్ని విషయాల్లో దేవుడు మనకి తోడుగా ఉంటాడు. ప్రతిరోజు బిడ్డలు స్కూల్‌కి వెళ్తుండగా మరి వారిని వారి నిమిత్తం మనం ప్రార్థన చేయాలి. మరి స్కూల్‌కి వెళ్ళి రావడంలో, ప్రయాణంలో దేవుడు తోడుగా ఉండాలి. వారి చదువు విషయంలో మనకి దేవుడు తోడుగా ఉండాలి. వారి ఆరోగ్యం విషయంలో దేవుడు తోడుగా ఉండాలి. మన ఆహ్, భర్త ఆఫీస్‌కి వెళ్తుండగా, వస్తుండగా మరి వారి పని విషయాల్లో దేవుడు తోడుగా ఉండాలి. అండ్ వాళ్ళు రాకపోకల్లో దేవుడు తోడుగా ఉండాలి. ఈ రోజుల్లో బయటికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వస్తారో రారో కూడా తెలియని పరిస్థితుల్లో, అలాంటి గడియల్లో మనం ఉన్నాము. కానీ దేవుడు మన దేవుడు మనకి ఎప్పుడూ తోడుగా ఉంటాడు. మనం దేవుడి వైపు చూస్తే ఎవ్వరి వైపు చూడాల్సిన అవసరం లేదు. దేవుడి వైపు చూసి ప్రభువా నీవే మాకు కాపుదలను దయచేయ్యా అని చెప్పి మనం ఎప్పుడైతే అడుగుతామో దేవుడు మనకి ఎల్లవేళలా కాపుదలగా ఉంటాడు. మనం వెళ్ళాలి, ఇప్పుడు దారిలో వెళ్తూ ఉన్నాము, ఒక దగ్గరికి వెళ్ళాం, క్షేమంగా చేరుకున్నాం. ప్రభువా, మన మనసులో ఇలా అనుకుంటే, ప్రభువా మమ్మల్ని కాచి కాపాడావయ్యా, ఈ ప్రయాణంలో నీవు మాకు తోడుగా ఉన్నావయ్యా, మేము సురక్షితంగా చేరుకున్నందుకు నీకు వందనాలు ప్రభువా అని చెప్పి మనం ప్రార్థన చేయగలిగితే గనక దేవుడు మనకి ఎల్లవేళలా తోడుగా ఉంటాడు. ఒక ప్రయాణం విషయంలోనే కాదు, ప్రతి విషయంలో కూడా మనం ఆహారాన్ని తింటున్నాం. ప్రతిరోజు ఆహారం తింటున్నామంటే అది దేవుడి కృపే. మరి ఆ ఆహారం లేనోళ్ళు ఈ జీ ఈ భూలోకంలో చాలా మంది ఉన్నారు. కానీ దేవుడు మనకి ఆహారాన్ని దయచేస్తూ ఉన్నాడు. అన్ని విషయాల్లో కూడా దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. మరి ఆహారం తింటున్నప్పుడు కూడా ప్రభువా నీవు దీన్ని శుద్ధిపరిచయ్యా, నీవు మాకు తోడుగా ఉన్నావు ప్రభువా, ఈ రోజు నాకు ఇచ్చిన ఈ ఆహారాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా అని చెప్పి మనం దేవుడికి ఎప్పుడైతే మొరపెడుతూ ఉంటామో అనుదినం మనకి ఎలాంటి లోటు లేకుండా దేవుడు మనకి సహాయాన్ని దయచేస్తూ ఉంటాడు. దేవునితో గడిపే ప్రతి ఒక్క నిమిషము కూడా దేవుడు మనం కార్చే ప్రతి ఒక్క కన్నీటి బొట్టును కూడా దేవుడు బుడ్డిలో దాస్తాడంట. మరి ఆ రీతిగా మనం దేవుడితో గడపడానికి సహాయాన్ని దయచేసినందుకు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాము. మరి ఒక చిన్న ప్రార్థన అనేది దేవుడితో మనం గడిపిన ఈ కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకున్న ఈ మాటలను బట్టి దేవుడు అది మన జీవితాలు ఫలభరితంగా మార్చాలని ఒక చిన్న ప్రార్థన చేసుకుందాము. ఎవరికైనా గనక మీ జీవితాల్లో ఎలాంటి అవసరతలు ఉన్నా మనందరం కలిసి ఒకరి ఒకరి బాధల గురించి ఒకరు ప్రార్థన చేస్తే గనక అవి దేవుడు కంపల్సరీగా వాటిని తీరుస్తూ ఉంటాడు. మీకు ఏదైనా అవసరత ఉంటే సహోదరి సహోదరులారా, ఏదైనా అవసరత ఉంటే మీరు కామెంట్ చేయండి. మనం ప్రార్థన అనేది చేసుకుందాం. అప్పుడు ఏదైనా అవసరత ఉందా సహోదరి?
సహోదరుడా సూర్యభావం సూర్య గారు, ఏదైనా అవసరత ఉంటే కామెంట్ చేయండి, ప్రార్థన చేద్దాము. సరేనండి, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నత దేవ, సర్వాధికారి ప్రభువా, నీకు వందనాలయ్యా. అయ్యా, ఇన్ని రోజులు మమ్మల్ని కాచి కాపాడిన దేవా నీకు వందనాలు ప్రభువా నాయన. అండి అందరూ కూడా మోకరించి ప్రభు ప్రభువుని ప్రార్థిద్దాము. ప్రభు మన అవసరతల నిమిత్తము, మన కాపుదల నిమిత్తం దేవుణ్ణి ప్రార్థిద్దాము. ఎవరైతే లైవ్ లో ఉన్నారో వారందరూ మోకరించండి, ప్రార్థన చేద్దాము. ఒక లైక్ చేస్తే గనక ఈ ప్రార్థన అనేది ఇంకా ఎవరికి అవసరత ఉంటే వాళ్ళకి చేరిద్ది. సరేనండి, మోకరిస్తే మనం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వోన్నత దేవ, సర్వాధికారి ప్రభువా, నీకు వందనాలు ప్రభువా నాయన. అయా, ఎల్లవేళలా మమ్మల్ని కాపుదలను దయచేసిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము ప్రభా. అయా, నీ కృపలో మమ్మల్ని ఇన్ని రోజులు కాచి కాపాడినందుకే నీకు వందనాలు ప్రభువా నాయన. నీ కృపాహస్తమును ఎల్లవేళలా మాకు దయచేస్తున్న దేవునికే వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. అయ్యా, దేవునితో గడిపే సమయం గురించి ప్రభువా నాయన మేము మాట్లాడుకున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. అయ్యా, నీతో గడుపుట ప్రభువా నాయన ఒక దినము వెయ్యి దినములతో సమానం అన్నావు కదా ప్రభువా నాయన. అయా, ఆ రీతిగా ప్రభువా నాయన మాకిచ్చిన ఇరవై నాలుగు గంటల్లో కొంత సమయాన్ని మీకోసం కేటాయించడానికి ప్రతిరోజు మేము ప్రార్థించుకోవడానికి మాకు సహాయాన్ని దయచేయండి ప్రభువా నాయన. అయా, మా బిడ్డల నిమిత్తం మేము ప్రార్థన చేయాలయ్యా, మా యజమాని నిమిత్తం మేము ప్రార్థన చేయాలి ప్రభువా నాయన. అయ్యా, మా కుటుంబాలు మేము ఎలా కట్టుకోవాలో మాకు నేర్పించండి అయ్యా. మాలో తగ్గింపు స్వభావాన్ని మీరు దయచేయండి ప్రభువా నాయన. నీవు నడిచిన త్రోవలో మేము నడవడానికి సహాయం దయచేయండి ప్రభువా నాయన. అయా, మేము వెళ్ళు మార్గాలన్నిట్లో మీరు సహాయమును దయచేయండి అయ్యా. వెళ్ళే మార్గాలను సరళము చేయండి ప్రభువా నాయన. అయా, నీ యందు విశ్వాసము కలిగి మేము నడుచుకునే బిడ్డల్లాగా ఉండాలి ప్రభువా నాయన. అయా, నీ కృపతో మమ్మల్ని నింపమని అడుగుతున్నాము దేవా, నీకు వందనాలు ప్రభువా. అయా, ఎల్లవేళలా మీ కాపుదల మాకు కావాలి ప్రభువా నాయన. అయా, దేవుడితో గడిపే కొద్ది సమయము కూడా దినమంతట్లో గొప్ప మార్పును తెస్తుందని నీవు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి నీకు వందనాలు ప్రభువా. నీతో గడిపే ప్రతి క్షణము మరింత మేలైందిగా మారడానికి సహాయమును దయచేయండి అయ్యా. మేము మొదటి స్థానం నీకు ఇచ్చేటట్లుగా మాకు జ్ఞాపకం చేయండి ప్రభువా నాయన. అయ్యా ఎల్లప్పుడూ ప్రభువా నాయన మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి విషయంలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకునే బిడ్డలుగా మమ్మల్ని మార్చండి ప్రభువా నాయన. అయ్యా ఒక తల్లిలాగా, ఒక భార్యలాగా ప్రభువా నాయన అన్ని విషయాల్లో ప్రభువా మేము ఎదగడానికి సహాయం దయచేయండి అయ్యా. మా జీవితాలను మేమే ఫలభరితంగా మార్చుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి ప్రభువా. అయ్యా బిడ్డలకు మీ వాక్యానుసారంగా పెంచుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి అయ్యా. అయ్యా ఎల్లవేళలా మీ కాపుదలను మాకు దయచేయండి అయ్యా. బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదలను దయచేయండి. మాకు ఇచ్చిన యజమానులు బట్టి నీకు వందనాలు. యజమానికి మంచి ఆరోగ్యం, శక్తి, బలమును దయచేయండి ప్రభువా నాయన. అయా మేమందరము కూడుకొని ప్రభువా నాయన సాయంకాలం సమయంలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని ప్రభా, ఎల్లవేళలా మీ కాపుదల మాకు ఉండమని ప్రభా సహాయమును దయచేయమని త్వరలో నా కొరకు మా కొరకు రానై ఉన్న యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవునితో గడిపిన కొద్ది క్షణాలను దేవుడు జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ వందనాలు.